Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఆర్థిక సామాజిక సర్వే 2024లో వ్యవసాయం దాని అనుబంధ రంగాలను గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. తెలంగాణ ఆర్థిక సామాజిక సర్వే 2024 వ్యవసాయం అనుబంధ రంగాలు. మనందరికీ తెలుసు, తెలంగాణ సామాజిక ఆర్థిక నివేదిక 2024ను రాష్ట్ర ప్రభుత్వం జూలై 25న విడుదల చేసింది. పెరిగిన రుణభారంపై సామాజిక ఆర్థిక నివేదిక ఆందోళన వ్యక్తం చేసింది. వచ్చే ఆదాయానికి తగ్గట్లుగా ఖర్చును సమతుల్యం చేయాల్సి ఉందని, అప్పులపై ఆధారపడటాన్ని తగ్గించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. తెలంగాణలో చిన్న కమతాలు ఏటేటా పెరుగుతున్నాయి. 2015-16తో పోలిస్తే 2022, 2021-22లో పెరుగుదల గణనీయంగా ఉన్నట్లు రాష్ట్ర సామాజిక ఆర్థిక నివేదిక వెల్లడించింది. ఈ పరిమాణంతో చిన్న సన్నకారు రైతుల సంఖ్య 91.4%కు పెరిగినట్లు పేర్కొంది. రాష్ట్రంలో సగటు భూ కమతాల విస్తీర్ణం 1 హెక్టార్ నుంచి 0.89 హెక్టార్కు తగ్గినట్లు వివరించింది. ఇక 2022-23లో రంగాల వారీగా ఉపాధి పొందుతున్న వారిని ఒకసారి చూస్తే భారతదేశం అలాగే తెలంగాణను ఒకసారి చూద్దాం. వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం. భారతదేశంలో వ్యవసాయ రంగంపై ఆధారపడిన వారు 45.8% అయితే తెలంగాణలో 47.3% మంది వ్యవసాయంపై ఆధారపడ్డారు. అలాగే పారిశ్రామిక రంగంపై భారతదేశంలో 25.3%, తెలంగాణలో 19.7%. సేవా రంగంలో 28.9% భారతదేశంలో ఉపాధి పొందుతున్నారు. అలాగే తెలంగాణలో చూస్తే సేవా రంగంపై ఉపాధి పొందుతున్న వారు 33%గా ఉన్నారు. ఇక 2022-23లో భూమి వినియోగపు తీరును ఒకసారి చూద్దాం. ల్యాండ్ యూజ్ ప్యాటర్న్ 2022-23లో భూమి వినియోగపు తీరు చూడండి. ఈ వైపు అంశం, ఈ వైపు శాతాన్ని ఇచ్చాడు. అరణ్యం 24.7%లో విస్తరించి ఉంది. అడవులు 24.7%గా విస్తరించి ఉన్నాయి. వ్యవసాయేతర భూమి 7.6%, సాగురహిత భూమి 5.78%, బంజరు భూములు లేదా నిరుపయోగ భూములు 5.42%గా ఉన్నాయి. ఇక నికర సాగు భూమి 52.88%గా ఉన్నాయి. ఇతర భూములు 3.87%గా ఉన్నాయి. వ్యవసాయ కమతాలను గురించి ఒకసారి చూస్తే 1970-71 నుంచి భూ కమతాల గణన సేకరణ జరుగుతుంది. 11వ భూ కమతాల గణన ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో 2021-22 ఆర్థిక సంవత్సరంలో మొత్తం కమతాల పరిమాణం 63.12 లక్షల హెక్టార్లు.
రాష్ట్రంలో భూ కమతాలు కలిగి ఉన్న వారి సంఖ్య 70.60 లక్షలు. 2021-22లో రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం 0.89 హెక్టార్లు. 2015-16 రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం 1 హెక్టార్. ఇక 2010-11లో రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం 1.12 హెక్టార్లు. చూడండి, ఇక్కడ 2021-22లో రాష్ట్ర సగటు కమతాల పరిమాణాన్ని ఒకసారి చూస్తే ఈ వైపు ఎక్కువగా ఉన్న జిల్లాలు, ఈ వైపు తక్కువగా ఉన్న జిల్లాలు ఒకసారి చూద్దాం. ఎక్కువగా ఉన్న జిల్లాల్లో ఆదిలాబాద్ 1.3 హెక్టార్లు, కొమరంభీం 1.39 హెక్టార్లు, భద్రాద్రి కొత్తగూడెం 1.30 హెక్టార్లు, జోగులాంబ గద్వాల్ జిల్లా 1.08 హెక్టార్లు, నారాయణపేట్ 1.03 హెక్టార్లు. ఈ వైపు తక్కువగా ఉన్న జిల్లాలు మెదక్, కామారెడ్డి, వరంగల్, కరీంనగర్, హన్మకొండ 0.75 హెక్టార్లు కలిగి ఉంది. ఇక రాష్ట్రంలో వివిధ కేటగిరీ కమతాల కింద ఉన్న కమతాల విస్తీర్ణం వాటా ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో వివిధ కేటగిరీ కమతాల కింద ఉన్న కమతాల విస్తీర్ణం ఒకసారి చూస్తే కమతా రకం 2021-22 వ్యవసాయ గణనలో శాతం పరంగా చూస్తూ ఉన్నాం. ఉపాంత కమతం 68.7%, చిన్న కమతం 22.7%, దిగువ మధ్య కమతం 7.1%, మధ్య కమతం 1.4%, పెద్ద కమతం 0.1%గా ఉన్నాయి. ఇక సాగుభూమి విషయానికి వస్తే 2021-22లో రాష్ట్రంలో స్థూల సాగు విస్తీర్ణం 198 లక్షల హెక్టార్లు. 2021-22లో రాష్ట్రంలో స్థూల సాగు విస్తీర్ణం 198 లక్షల హెక్టార్లు. 2022-23లో చూస్తే ఇది 222 లక్షల హెక్టార్లుగా నమోదైంది. చూడండి, 2021-22లో రాష్ట్రంలో వానాకాలంలో సాగు విస్తీర్ణం 142 లక్షల హెక్టార్లు. 2022-23లో వానాకాలంలోనే 147 లక్షల హెక్టార్లు. 2021-22 నుంచి 2023 వరకు చూస్తే పెరిగినట్టుగా మనం చూస్తున్నాం వానాకాలంలో. 2021-22 నుంచి 2022-23 సంవత్సరంలో వానాకాలం విస్తీర్ణంలో 3.5% వృద్ధి రేటును సాధించింది. 3.5% వృద్ధి రేటును సాధించింది. తర్వాత 2021-22లో రాష్ట్ర యాసంగి సాగు 56 లక్షల హెక్టార్లు మాత్రమే. రాష్ట్రంలో యాసంగి సాగు 56 లక్షల హెక్టార్లు మాత్రమే. ఇక 2022-23లో రాష్ట్రంలో యాసంగి సాగు 75 లక్షల హెక్టార్లకు పెరిగింది. 2021-22లో యాసంగి సాగు 56 లక్షల హెక్టార్లు. 2022-23లో రాష్ట్రంలో యాసంగి సాగు 75 లక్షల హెక్టార్లకు పెరిగింది.
ఇక రాష్ట్రంలో వానాకాలంలో 5 ప్రధాన పంటల సాగు విస్తీర్ణంలో ఒకసారి చూస్తే వరి 43.7%, పత్తి 32.9%, మొక్కజొన్న 5.04%, కందులు 5.44%, సోయాబీన్ 2.66%గా ఉన్నాయి 2022-23లో. ఇక రాష్ట్రంలో యాసంగి పంటల సాగు విస్తీర్ణాన్ని ఒకసారి చూస్తే వరి 76.6%, మొక్కజొన్న 8.7%, శనగలు 4.87%, వేరుశనగ 3.3%, జొన్నలు 1.73%గా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఒకసారి చూస్తే రాష్ట్రంలో ఎకరాకు వచ్చే పంటల దిగుబడి, ఇక్కడ రాష్ట్రంలో ఎకరాకు వచ్చే పంటల దిగుబడి ఒకసారి చూస్తే వరి 2021-22 సంవత్సరంలో చూస్తే 2064 కేజీలు ఎకరానికి వస్తే 2022-23లో 2018 కేజీలు మాత్రమే దిగుబడి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇలా ఇక్కడ చూడండి, ఈ వైపు మొక్కజొన్న, కందులు, పత్తి, నువ్వులు, సోయాబీన్ 2021-22లో ఎకరాకు వచ్చిన దిగుబడిని చూపించాడు. ఇక్కడ ఈ వైపు 2022-23లో వచ్చిన దిగుబడిని చూపించాడు. ఇక్కడ చూడండి, 2021-22లో ఆహార ధాన్యాలు, బియ్యం, పత్తి విస్తీర్ణం, ఉత్పత్తి, ఉత్పాదకతలో మొదటి 5 రాష్ట్రాలు. ఆహార ధాన్యాలు ఒకసారి చూస్తే ఆహార ధాన్యాలు పంట విస్తీర్ణం, ఉత్పాదకత మొదటి 5 రాష్ట్రాలు. చూడండి, ఇక్కడ పంటలో 11వ స్థానంలో ఉంది, విస్తీర్ణంలో 9వ స్థానంలో ఉంది, తెలంగాణ ఉత్పాదకతలో 5వ స్థానంలో ఉంది. ఇక బియ్యంలో అయితే తెలంగాణ 5వ స్థానం, విస్తీర్ణంలో 4వ స్థానం, ఇక ఉత్పాదకతలో 4వ స్థానంలో ఉంది. పత్తి విషయానికి వస్తే పంట 3వ స్థానంలో, విస్తీర్ణంలో కూడా 3వ స్థానం. ఇక 2022-23లో వ్యవసాయ ఉత్పత్తులు 414 లక్షల మెట్రిక్ టన్నులు. 2022-23లో వ్యవసాయ ఉత్పత్తులు 414 లక్ష మెట్రిక్ టన్నులు. వరి విస్తీర్ణాన్ని ఒకసారి చూస్తే 122.45 లక్షల ఎకరాలు, ఉత్పత్తి 258 లక్షల మెట్రిక్ టన్నులు. ఇక పత్తి విషయానికి వస్తే 50.03 లక్షల విస్తీర్ణం, లక్షల ఎకరాల విస్తీర్ణం. అయితే ఉత్పత్తి విషయానికి వస్తే 30.59 లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి. మొక్కజొన్న 12.74 లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తే ఉత్పత్తి మాత్రం 28.65 లక్షల మెట్రిక్ టన్నులుగా ఉంది. ఇక ఉద్యానవన రంగాన్ని ఒకసారి చూస్తే 2022-23లో ఉద్యానవన పంటల సాగు విస్తీర్ణం 12.12 లక్షల ఎకరాలుగా కాగా దీని ఉత్పత్తి 53.06 లక్షల మెట్రిక్ టన్నులుగా ఉంది. 2021 2020-21లో ఆయిల్ ఫామ్ సాగు విస్తీర్ణం 46,324 ఎకరాలుగా ఉంది. ప్రధానంగా ఆయిల్ ఫామ్ను భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేటలో ఈ పంటను సాగు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, 2022-23లో ఉద్యానవన పంటల సాగు విస్తీర్ణాన్ని ఒకసారి చూస్తే పండ్లు, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు, తోట పంటలు, పూలు, ఔషధ మొక్కలు. ఇక్కడ సాగు విస్తీర్ణం, ఉత్పత్తి టన్నులు. అత్యధికంగా పండ్లు 4.4 లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం చేస్తే 24.33 లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి చేస్తున్నారు. ఇక వర్షపాతాన్ని కనుక మనం చూస్తే 2023-24లో సాధారణ వర్షపాతం 919 మిల్లీమీటర్లు కాగా నమోదైన వర్షపాతం 994.8 మిల్లీమీటర్లు, 8% అదనంగా నమోదైంది. నైరుతి ఋతుపవనాల ద్వారా వర్షపాతం 17% అదనంగా నమోదయ్యాయి. ఈశాన్య ఋతుపవనాల ద్వారా 53%, శీతాకాలం వర్షపాతం ద్వారా 90% తక్కువ వర్షపాతం నమోదైంది. ఇక వేసవి వర్షపాతం 45% అదనంగా నమోదైంది. వేసవి వర్షపాతం 45% అదనంగా నమోదైంది. ఇక చూడండి, ఇక్కడ ఋతువర్షపాతం, కాల వ్యవధి వర్షపాతం, సాధారణం, నమోదైన వర్షపాతం, నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు, శీతాకాలం, వేసవి వర్షపాతం. ఇక్కడ కాల వ్యవధి ఇచ్చాడు, సాధారణ వర్షపాతం, నమోదైన వర్షపాతాన్ని ఒకసారి ఇచ్చాడు. చూడండి, మరొకటి పశుపోషణ రంగాన్ని ఒకసారి చూద్దాం. పశుపోషణ రంగంలో రాష్ట్రంలో 29 లక్షల కుటుంబాలు పశుపోషణ రంగం ద్వారా జీవనోపాధిని పొందుతున్నారు. 2012-19 మధ్య రాష్ట్రంలో పశు సంపద 26.7 మిలియన్ల నుంచి 32.6 మిలియన్లకు చేరింది. అంటే 22.9 వృద్ధి రేటు పెరిగింది. చిన్న సన్నకారు రైతులు, భూమి లేని పేదలు మొత్తం పాల ఉత్పత్తిలో 62% వాటాను కలిగి ఉన్నారు. 70% పశు సంపద కలిగి ఉన్నారు. పశు సంవర్ధక రంగంలో నిమగ్నమైన శ్రామిక శక్తిలో మహిళలు 69% ఉన్నారు. చూడండి, 2022-23లో పశు సంపద ద్వారా రాష్ట్ర GSVA ప్రస్తుత ధరల ప్రకారం 90,857 కోట్లు కాగా 2023-24లో 98,961 కోట్లు లభించింది. ఇక్కడ చూడండి, 2019 గణాంకాల ప్రకారం పశు జనాభాలో దేశంలో రాష్ట్ర శాతం, దున్నపోతులు 3.85%, గొర్రెలు 25.67%, మేకలు 3.31%. ఇక దేశ పశు జనాభాలో రాష్ట్ర పశు జనాభా శాతం 6.09%గా కాగా పౌల్ట్రీ 9.39%గా నమోదైంది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ ఆర్థిక సామాజిక సర్వే 2024లో వ్యవసాయం అనుబంధ రంగాలను గురించిన కొంత సమాచారం. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.